anakapalli జిల్లా అనకాపల్లి స్థానిక గవరపాలెంలో శ్రీ గంగా పరదేశమ్మ భవానీ భక్తుల ఆశ్రమంలో ఉత్సవ కమిటీ అధ్యక్షులు మరియు గురు భవానీలు కాండ్రేగుల శ్రీరామ్, మద్దాల శ్రీను భవానీ భక్తుల ఆధ్వర్యంలో శ్రీ కనకదుర్గ అమ్మవారి చండీయాగ మహోత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ చండీయాగ మహోత్సవాల్లో భాగంగా దీపారాధన కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ అధ్యక్షులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఎస్డీ గ్రూప్స్ అధినేత కాండ్రేగుల శ్రీరామ్ మాట్లాడుతూ, గవరపాలెం గంగిరావి చెట్టు వద్ద శ్రీ గంగా పరదేశమ్మ అమ్మవారి భవానీ భక్తుల ఆశ్రమంలో చండీయాగ మహోత్సవంలో భాగంగా దీపారాధన కార్యక్రమం చేయటం జరిగిందని అన్నారు. అలాగే ప్రజల జీవితాల్లో నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో అందరూ ఉండి దీపాల వెలుగులు వెళ్లి విరియాలని కోరారు. అలాగే కార్తీక పౌర్ణమి నాటి నుండి ప్రారంభమైన ఈ యొక్క మండల దీక్ష కార్యక్రమం ముప్పై ఎనిమిది రోజులకు చేరుకుందని, మరొక ఏడు ఎనిమిది రోజుల్లో దీక్షా కార్యక్రమం పూర్తవుతుందని ఈ సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక నైవేద్యాలు, సాంస్కృతిక కార్యక్రమాలతో అమ్మవారిని ఆనందపరిచి ఆ అమ్మవారి ఆనందాన్ని యావత్ మందికి అమ్మవారు ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో K Subbu, K Venkat, B Vara, B Mahesh, M Gopi, Adi, M Subbu, P Yugandhar, K Samba, B Gangadhar, D Kumar, K Shankarrao మరియు గంగా పరదేశమ్మ ఆశ్రమ భక్తులు తదితరులు పాల్గొన్నారు.
జై భవానీ, జై జై భవానీ. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం శ్రీ కనకదుర్గ అమ్మవారి చండీయాగ మహోత్సవాల్లో భాగంగా ఈరోజు శ్రీ గంగపారదేశం భవానీ భక్తుల ఆశ్రమం వద్ద అంగరంగ వైభవంగా దీపారాధన కార్యక్రమాన్ని మా గురుభవాని అయినటువంటి మద్దాల శ్రీని గారు, అలాగే నా ఆధ్వర్యంలో, అలాగే మా యొక్క పీఠం భవానులందరి ఆధ్వర్యంలో ఈ యొక్క దీపారాధన కార్యక్రమాన్ని చాలా అందంగా ఇక్కడ జరిపించడం జరిగింది. ఈ యొక్క దీపారాధన సారాంశం ఏంటంటే, మరి ప్రజల జీవితాల్లో నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో అందరూ ఉండి అందరి అందరి ఇళ్లల్లోనూ కూడా మంచి దీపాల వెలుగులు వెల్లివిరియాలని ఈ యొక్క కార్తీక పౌర్ణమి రాను మొదలుపెట్టిన మా యొక్క మండల దీక్ష కార్యక్రమం ఈ రోజుకి సుమారుగా ముప్పై ఏడు ముప్పై ఎనిమిది రోజులకి చేరుకుంది. ఇంకొక ఏడెనిమిది రోజుల్లోని మా యొక్క దీక్ష కూడా మండల దీక్ష పూర్తి అయ్యే సమయం దగ్గర పడింది. ఈ సమయంలో మేము ఇంకా ఈ రాబోయే ఈ నాలుగైదు రోజులు కూడా అత్యంత వైభవంగా ఈ దుర్గమ్మ వారికి అనేక రకాల అనేక రకాలైన నైవేద్యాలతోటి, అనేక రకాలైన సాంస్కృతిక కార్యక్రమాలతోటి అమ్మవారిని ఆనందపరిచి ఆ అమ్మవారి ఆనందాన్ని మన అనకాపల్లి పురవాసులే కాకుండా యావత్ ప్రవ ప్రజానీకానికి కూడా ఆ ఆనందం అమ్మవారు ఇవ్వాలని మేము అందరం కూడా ఈ యొక్క కార్యక్రమాలని ప్రతి సంవత్సరం వాళ్ళు ఈ సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నాం. మీ అందరికీ కూడా మాకు సభ మాకు సహకరిస్తున్నటువంటి మీడియా మిత్రులకు కానీ, మరి అలాగే భవానీలకి, భక్తులకి అందరికీ కూడా శ్రీ గంగపరదేశమ్మ భవానీ భక్తుల ఆశ్రమం తరపున మేమందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై భవానీ, జై జై భవానీ.